కారు బంపర్ ఆఫర్ అని ఎందుకన్నా మీకు అర్థమైందా? పద్నాలుగు లక్షల రూపాయల కారు మూడు లక్షలకి ఇస్తున్నారు. హలో గైస్, మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం తెలుసా? ఓమ్ ఇండియన్ కార్స్, మన వైజాగ్ లోనే ఎంతో ఫేమస్ అయినటువంటి ఓమ్ ఇండియన్ కార్స్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉండేటటువంటి చూసారు కదా ఎన్ని కార్లు ఉన్నాయి. ఇక్కడ యాభై వేల నుంచే కార్లు అయితే మొదలవబోతున్నాయి. చూసారు కదా ఎన్ని కార్లు ఉన్నాయో, దాదాపు ఒక రెండు వందల కార్లు ఉంటాయి. మనం ఈ రోజైతే వీలైనంత వరకు వీలైనంత కార్లు అయితే మీకోసం మన హల్క్ ఫ్యామిలీలో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ కోసం అయితే మనం అయితే ఈ యొక్క వీడియోస్ అయితే చేస్తున్నాం. అలాగే తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు లో ప్రైస్లో ఏ కార్ అయితే సెట్ అవుతుందో ఆ కార్ కోసం అయితే లాస్ట్ వరకు వెయిట్ చేయండి. చూడండి, మంచి మంచి కార్లు అయితే మనం అన్ని చెప్తాం, అన్ని జెన్యున్ కార్సే. మనం ఎక్కడి నుంచో వెస్ట్ బెంగాల్ లేదంటే కలకత్తా కార్స్ లేకపోతే ఢిల్లీ కార్స్ మనం తెచ్చుకొని చాలా ఇబ్బందులు పడతాం. ఎందుకంటే దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ మాకు తెలుసు. సో అవన్నీ అలాంటి కష్టాలు ఏవి పడకుండా ఉండడం కోసం నేనైతే మీకోసం గైస్ స్విఫ్ట్ స్విఫ్ట్ అని అడిగారు కదా మన కామెంట్ బాక్స్ లో. సో మనం అయితే ఈ రోజు స్విఫ్ట్ కార్స్ కోసం మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సార్ ఇది ఇప్పుడు ఇది స్విఫ్ట్ కదా సార్, వైట్ చూసారు కదా స్విఫ్ట్ వైట్. సార్ ఇది ఏ మోడల్, ఎంత కాస్ట్ లో ఉంది ఇది కాస్ట్?
హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ టైం మీరు ఫిఫ్టీ థౌసండ్ వెహికల్ వీడియోస్ చూశారు కదండి, దానికి బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది ప్రజెంట్ మీరు షిఫ్ట్ వెహికల్ గురించి అడుగుతున్నారని షిఫ్ట్ వీడియో చేయడం జరుగుతుందండి. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి. ఇది ఎల్డిఏ వెహికల్ అండి. నైంటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ బడ్జెట్లో ఉంది సార్. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. మీరు ఒకసారి వచ్చి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది.
చూసారు కదా గాయస్, ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ అలాంటిది వేయట్లేదు. కార్ అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. టైర్స్ కూడా చూసుకోవసరం లేదు, నైంటీ పర్సెంట్ సూపర్ గా ఉన్న టైర్స్ కూడా. సో ఓకే, నెక్స్ట్ ఇంకో కార్ ఉంది స్విఫ్ట్, దానికోసం మనం చూద్దాం.
ఇది బీజ్ కలర్ అండి, మన రెగ్యులర్ భాషలో అయితే గోల్డ్ కలర్ అంటాం.
Gold colour
Dzire two thousand nine model అండి అది, two thousand nine model అది, విఎక్స్ఐ ఇది.
two thousand nine, ఎంత పడుతుంది సార్ కాస్ట్ ఇది?
ఇది వచ్చేసి two lakhs fifty thousand budget అండి అది.
Two lakhs fifty thousand.
Two thousand nine model, two thousand twenty nine వరకు లైఫ్ ఉందండి అది.
So guys car కూడా ఎక్కడ స్క్రాచెస్ అయితే ఏం లేవు, ఫుల్ కండిషన్ గా ఉంది. టైర్స్ అయితే మాత్రం సీల్ టైర్స్ వేశారు, టైర్స్ అయితే చూసుకోవసరం లేదు, కొళ్ళు కూడా బాగానే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకో కార్ ఉంది, తక్కువ తక్కువ బడ్జెట్ లో ఇంకా మంచి మంచి కార్లు ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి, ఆఖరికి సిక్స్టీ సెవెంటీ థౌసండ్ వరకు కార్స్ కూడా ఉన్నాయి. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. ఇది
ఇది two thousand eleven Ritz model అండి అది, రిజ్ వెహికల్ ఇది two thousand eleven model V X I. ఈ ప్రైస్ వచ్చేసి two lakhs fifty thousand budget అండి. అరవై ఆరు వేలు తిరిగింది బండి.
టూ ల్యాక్స్ అరవై ఆరు వేలు తిరిగింది mileage. So two lakhs fifty thousand అంటే బడ్జెట్.
Fifty thousand budget అండి.
ఏమైనా ఇంకేం తగ్గే అవకాశం ఏమైనా ఉంటుందా? కొంచెం ఉంటది, ఓనర్తో మాట్లాడుకుని.
ఖచ్చితంగా ఉంటుందండి, ఓనర్తో మాట్లాడుకుంటారు కదా.
ఇవన్నీ పార్కింగ్ పర్పస్ వెహికల్సే కాబట్టి మనకైతే ఇంకా లో ప్రైజ్లు దొరికే అవకాశం ఉంటుంది. ఇంకేమైనా ఉన్నాయి సార్ తక్కువ బడ్జెట్లో మన కార్స్?
ఇంకా ఉన్నాయండి. ఇంకోటి ఇది స్పార్క్ వెహికల్ ఒకటి ఉందండి.
Chevrolet Spark two thousand eight model, two thousand twenty eight వరకు లైఫ్ ఉందండి.
టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఉందంటే సింగిల్ ఓనర్.
సింగిల్ ఓనర్ యూసేజ్ బండి అండి. లక్ష ముప్పై ఐదు వేలు బడ్జెట్ అండి అది.
చూసారు కదా గాయస్, లో ప్రైస్ లక్ష ముప్పై ఐదు వేలు. ఎవరైనా లో క్లాస్ ఫ్యామిలీ కూడా కొనుక్కోవచ్చు. కార్ అయితే ఫుల్ కండిషన్, రెడ్ కలర్, చాలా బాగుంది. ఇంటీరియర్ ఇవన్నీ చూసాను నేను. సో చూసారు కదా, టైర్స్ గీర్స్ అన్ని అయితే చూడవసరం లేదు. లో ప్రైస్ ఎవరైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే తీసుకోవాలనుకుంటే మాత్రం తీసుకోవచ్చు ఎవరైనా.
ఇదే బడ్జెట్లో మీకు ఏ స్టార్ ఒకటి ఉందండి, two thousand nine model,
ఇదే బడ్జెట్ లో ఏ స్టార్ కూడా ఉందంట, ఇంత లో తక్కువ బడ్జెట్ కి. So sorry two thousand ten model అంట,
two thousand ten model two thousand ten మోడల్ది one lakh ninety thousand budget అండి ఇది.
one lakh ninety thousand car.
మనకి one point six one point five బడ్జెట్లో ఉన్న వాళ్ళు వర్కౌట్ అవుతుందండి బండి అది. V X I top end version, defence అయిన వాడాడు ఇది బండి.
Guys మీరు అందరూ అడుగుతారు కదా చాలా మంది, మాకు ఆర్మీ వాళ్ళు వాడిన వెహికల్స్ కావాలి, డాక్టర్స్ వాడిన వెహికల్స్ కావాలని. ఇదైతే మిలిటరీ అయిన వాడిన వెహికల్ ఇది. సో సింగిల్ హ్యాండ్, నరగలేదు కూడా కారు. ఇంటీరియర్ చూస్తే మాత్రం మీకు సూపర్ గా ఉంటది. లాస్ట్ లో ఈ సింగిల్ కార్ అయితే నేను వీడియో కూడా మీకు చేస్తాను. గ్రాండ్ I ten sir, ఎంత పడుతుంది సార్ ఇది cost?
ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ అండి, ఫిఫ్టీ థౌసండ్ తిరిగింది, ఆటోమేటిక్ వెహికల్ అండి ఇది.
Automatic, okay.
Four lakhs twenty thousand బడ్జెట్లో ఉన్నదండి ఇది, twenty thousand బడ్జెట్లో.
Four lakhs twenty thousand లో ప్రైస్, బాగుంది. ఆటోమేటిక్ అంట, రేర్ గా దొరుకుతాయి ఇలాంటి వెహికల్స్ మనకి.
ఆటోమేటిక్ కావాల్స్తే మన దగ్గర ఆటోమేటిక్ వెహికల్స్ సుమారుగా నాలుగైదు రకాలు ఉన్నాయండి.
గైస్ బంపర్ ఆఫర్ ఈ కార్ అయితే మాత్రం. సార్ ఈ కారు కాస్ట్ ఎంత, ఈ కార్ ఏంటి, ఏ మోడల్ ఒకసారి చెప్పండి.
ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్ అండి, ఇది వెంటో వెహికల్. దీని కొత్త బండి వచ్చేసి near by fourteen lakhs vehicle అండి ఇది. ప్రజెంట్ మనకి ఉన్న ఆఫర్ రేట్ అంటే త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ ఆఫర్లో ఉందండి.
చూసారు కదా గాయస్, ఈ కారు బంపర్ ఆఫర్ అని ఎందుకన్నా మీకు అర్థమైందా? పద్నాలుగు లక్షల రూపాయల కారు మూడు లక్షలకి ఇస్తున్నారు. ఎందుకంటే కస్టమర్కి ఏ అవసరం ఉందో మనకైతే తెలియదు. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఇమీడియట్ గా మన ఓమ్ ఇండియన్ కార్ నెంబర్ అయితే మనం వెంటనే పెడతాము. సో కార్ అయితే మాత్రం చూసుకోండి, within two days one days లోనే కార్ అయిపోద్ది మనం యూట్యూబ్ లో అప్లోడ్ చేసిన వెంటనే. సో కార్ అయితే చూడండి, full white and full condition కూడా ఉంది. త్రీ ల్యాక్స్ పద్నాలుగు లక్షలు ఎక్కడ, మూడు లక్షలు ఎక్కడ.
డీజిల్ వెహికల్ అండి అందులో.
డీజిల్ వెహికల్ అందులోను చాలా మంది అడిగే కార్ ఏంటంటే డీజిల్ వెర్షన్ కావాలని అడుగుతారు.